ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శనివారం ఇరవై తొమ్మిదవ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారు కల్కి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత నెల రోజులుగా ధనుర్మాస పూజలను దిగ్విజయంగా పూర్తి చేసిన వేద పండితులు దొర్బల కుమారస్వామి శర్మ, ఆలయ అర్చకులు నల్లా దిహాల్ వెంకటరమణాచార్యులను ఆలయ కమిటీ సభ్యులు భక్తులు శాల్వతో సన్మానించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆస్థాన పల్లకి సేవ నిర్వహించారు. అనంతరం తిరుప్పావై ఇరవై తొమ్మిదవ రోజు ఫలశ్రుతి చదివారు. ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు.
గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం ఓంకార మంగళం గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం ఓంకార మంగళం గురు మంగళం
మరి మీరు చదివి అంటే రెండు సార్లు భగవద్గీత కంప్లీట్ అయిందండి, రెండు సార్లు రామాయణం కంప్లీట్ అయింది, మహాభారతం శివుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓంకార మంగళం గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం ఓంకార మంగళం గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం ఓంకార మంగళం గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం ఓంకార మంగళం గురు మంగళం గురుపాదమంగళం ఓం మంగళం.
ఉండాలని కోరుకుంటున్నాం. అదే కాకుండా మన దేవాలయ నిర్వహణలో గత నూతనంగా నిర్మించుకున్నటువంటి దేవాలయం పన్నెండు పదకొండు సంవత్సరాలు గడుస్తుంది.
సెట్ వెనక జరుపు కొంచెం.
అప్పటి నుండి కూడా వాళ్ళ వంశపారపరంగా కూడా
సెటు.
చేస్తున్నటువంటి నల్లందిగల్ వెంకటరమణాచార్యులు గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. మన రామాయంపేటలో వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా గొప్ప. అదే కాకుండా ప్రతిరోజు కూడా అలంకారాన్ని స్వామివారిని మన కళ్ళ ముందే ఉండేట్టుగా అలంకారం చేసి మనందరికీ ఈ యొక్క అలంకారాన్ని చేసి చేస్తుందేమో.
అలాంటి మరి వారి గొప్పతనం ఏంటిది, వారు అందించిన కొన్ని విషయాలు మాత్రమే చెప్పుకోగలిగాము. దాంట్లో ఏం చెప్పారో నాకు కూడా తెలియదు. ఆ సమయానికి మనసులో వచ్చినటువంటి భావాలు చెప్పడమే తప్ప ప్రత్యేక దానికోసమని ఏదో తయారయ్యి ఉపన్యాసం ఇవ్వాలి అనేటువంటి కోరిక కాదు. ఆ పరమాత్మ ఆ రోజున ఏం చెప్పదలుచుకుంటే అది చెప్పారు, అంతే.
మీతో చెప్పించుకునే భాగ్యం మాకు కలిగింది స్వామి సన్నిధిలో, అంతే.
అంటే నేను ఉద్యోగం చేసిన ఊళ్ళో కూడా అనుకోకుండా ఒక అవకాశం దొరికి పదిహేను సంవత్సరాలు నిరాఘాటంగా అన్ని పురాణాలు చెప్పడం జరిగింది అక్కడ అనుకోకుండా.
దయచేసి మాట్లాడకండి.
అంటే కాలేజీ నుంచి రాగానే ఐదు ఐదు పావు అవుతుంది, మరి స్నానం చేసి గుళ్ళోకి వెళ్ళిపోవడమే.
వీడియో తీస్తున్నా.
రామాలయం ఉండేది. ఆ రామాలయంలో ఆ భక్తులు ఎంత గొప్ప భక్తులు అంటే సాయంత్రం ఒకసారి వాళ్ళు డ్యూటీ చేసినప్పుడు పరీక్షలు ఉంటాయి, పేపర్ దిశాల్సి వచ్చేది. అక్కడి నుంచి వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉండేవారు. ఆరింటికి సమయం చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా. ఏ రోజు ఆరింటికి వెళ్ళలేదు. నేను కాలేజీ పనులు అన్ని ఒత్తిళ్ళు ఉండడం చేత ఆరున్నర ఏడు ఏడు పావు అయినా కూడా ఎవరు కనీసం ఫోన్ చేసి అయ్యా మీరు వస్తున్నారు అడగలేదు వాళ్ళు. మీరు కనపడితే చాలు. చివరికి ఎనిమిది దాకా ఉండి, పాపం ఆడవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు వచ్చేవారు వయసులో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఎనిమిది దాకా ఉండి స్వామి మీరు వస్తున్నారా, అప్పుడు రాకపోతే ఒకవేళ వారు వస్తారు కాబట్టి నేను వెళ్ళడం, నేను వస్తాను వాళ్ళు ఉండడం. అది ఇంకో పదిహేను సంవత్సరాలు నిరాఘాటంగా జరిగింది. అప్పుడు ఇవన్నీ చెప్పుకోవడం జరిగింది. వాటి యొక్క విశేషం ఈరోజు నేను చెప్పడానికి అవకాశం రామాయణపేటలో ఏర్పడింది. పూర్వీకుల నుంచి స్వామివారు ఇక్కడ చెప్పారు పురాణాలు, నాన్నగారు చెప్పారు. ఆ వంశంలో మరి ఇక్కడ ఎందుకు ఉండమని నాన్నగారు తెలియదు. నాన్నగారి కోరిక కోసం నేను వచ్చాను నిజానికి ఇక్కడికి. అలాంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధానంలో మీ యొక్క ఇక్కడ భక్తి చాలా ఉంది. అందుకని రామాయంపేటలో ఏదైనా సేవ చేయాలని కోరిక నాకు కూడా ఉంది. సంస్కృతం నేర్చుకోవడానికి కానీ భగవద్గీత నేర్చుకోవడానికి కానీ పూర్తి అవకాశాలు నేను కల్పిస్తాను. ఇక్కడ ఉన్నత కాలంలో దాన్ని వృధా చేసుకోకుండా ఎవరెవరు నేర్చుకున్నా దానికి సాయశక్తుల నా వంతు సేవ చేస్తాను. మీకు ప్రత్యేకించి.